ఫ్రెండ్స్, నేను ఇవాళ చేపల పులుసు పెడుతున్నా అండి. దానికోసం ఉల్లిపాయ టమాటా ముక్కలు మగ్గించి పెట్టా. ఈ మగ్గించిన దాన్ని చల్లారిన తర్వాత పేస్ట్ చేసి చేప ముక్కలకు పట్టించాలి. ఈ చేప ముక్కలకి ఉల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పసుపు అన్ని ఇందులో వేసేసానండి. దీంట్లో కొంచెం మెంతి పొడి, ఈ పొడి జీలకర్ర, మెంతులు, ఆవాలు, వాము అన్నీ కొట్టిన పొడి ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పొడి మొత్తం ఈ పొడి వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది చేపల పులుసు. మెంతి పొడి మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి చిక్కదనానికి. ఇవన్నీ వేసి ఇవి మామూలుగా ముక్కలకు పట్టియాలండి. మరుగుతుందండి. నూనె మరిగిన తర్వాత ఈ అన్నీ పట్టించాం కదా, ఈ ముక్కల్ని ఒక్కొక్క దాన్ని ఆయిల్లో వేసుకోవాలి. వెడల్పు గిన్నెలో వండుకుంటేనే కూర బాగా వస్తుంది, విడిపోకుండా. అన్నీ ఇట్లా వేసుకొని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ముక్కలు ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు పులుసు పోసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసుకొని పుదీనా వేసుకోవాలి. పుదీనా దీన్ని దగ్గరికి వచ్చిన దాకా ఉడికించుకోవాలండి. అప్పుడు చేపల పులుసు రెడీ అయిపోతుంది. మళ్ళీ ఆడే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చిక్కబడింది, దగ్గరికి వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బావా, డిన్నర్ చేద్దురా.
ఆ. నీ ఇంగ్లీష్ ఏడ్చినట్టే ఉంది. ఇది మధ్యాహ్నమే లంచ్ అంటారు, రాత్రి తినేదాన్ని డిన్నర్ అంటారు.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది. నిన్న రాత్రి మిగిలిందే ఇప్పుడు పెడుతున్నా.